Hi and welcome back guys. ఇది మీ బిగ్ బాస్ తొమ్మిది రివ్యూలో సెకండ్ వీక్. ఇవాళ నైట్ కి ఓటింగ్ క్లోజ్ అయిపోతుంది. మీ గెస్ ఏంటో కామెంట్ చేయండి. ఎవరు ఎలిమినేట్ అవుతారు? ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఐకాన్ మర్చిపోకండి. ఇప్పటి వరకు ఓటింగ్ పోల్స్ చూస్తే టాప్లో సుమన్ శెట్టి ముప్పై ఎనిమిది శాతం, సెకండ్ ప్లేస్లో భరణి ఇరవై ఎనిమిది, ఫ్యాన్ బేస్ స్టెడీగా పెరుగుతోంది. థర్డ్ ప్లేస్ ఫ్లోరా సైని. చాలామంది డేంజర్ జోన్ అంటున్నా ఓటింగ్ మాత్రం బాగానే వస్తోంది. కానీ లాంగ్వేజ్ ప్రాబ్లం కారణంగా ఎలిమినేట్ చేస్తారా అన్న డౌట్ ఉంది. డేంజర్ జోన్లో ఉన్నవారు డీమన్ పవన్, ప్రియా, హరీష్, మనీష్. ఈ ముగ్గురిలో ఎవరో ఒక్కరైతే వెళ్లే అవకాశం ఎక్కువగా ఉంది. కామెంట్స్ చూస్తే చాలామందికి వీళ్లు నచ్చడం లేదు అన్న విషయం బలంగా తెలుస్తోంది. మీకు ఎవరైతే ఎలిమినేట్ కావాలనిపిస్తోంది, వెంటనే కామెంట్ చేయండి. మన కామెంట్స్ ద్వారా కూడా ఓ పర్సెప్షన్ ఏర్పడుతుంది. రేపే ఎలిమినేషన్ అప్డేట్ వస్తుంది. ఫస్ట్ మీరే తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కామెంట్స్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ పేరు రాయండి. ఎవరిది ఎక్కువగా వస్తుందో చూద్దాం.